హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజైతే మా పిన్ని వాళ్ళైతే వెళ్తున్నారండి. మా పెద్ద పిన్ని వాళ్ళు, చిన్న పిన్ని వాళ్ళు. మా చిన్న పిన్ని వాళ్ళు అయితే వచ్చేసి ఒక 10 డేస్ అయిందండి. మా పెద్ద పిన్ని వాళ్ళు మాత్రం నిన్ననే వచ్చారండి. మా పెద్ద పిన్ని వాళ్ళు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ కూతురుది మ్యారేజ్ ఉందని అయితే వచ్చారు 3 డేస్. అక్కడే పెళ్ళి అని చూసుకొని అయితే 4 డేస్ తర్వాత అయితే మా ఊరికి వచ్చారండి. వచ్చిన 1 డేనే మంగళవారం వచ్చారు. నెక్స్ట్ డే బుధవారమే వెళ్తున్నారండి. ఉండమన్నాము, మళ్ళీ ఉంటే మా పెద్ద పిన్నిని తీసుకెళ్లే వాళ్ళు లేరు. మా డూడికేమో పనులు ఎక్కువ, మా తాత ఏమో ఆయనకు వదిలిపెట్టడానికి ఓపిక లేదు. అందుకనేసి అయితే ఈరోజు మా పెద్ద పిన్ని చిన్న పిన్ని వాళ్ళైతే ఇద్దరు కలిసి వెళ్తున్నారండి. మా చిన్న పిన్ని వాళ్ళేమో నరసరావుపేటలో దిగుతారు. మా పెద్ద పిన్ని వాళ్ళేమో గుంటూరులో దిగి అటు నుంచి అటు అయితే బస్కి వెళ్ళి నూతెక్కైతే వెళ్తారండి. దోశ పిండి ఉంటే దోశ చట్నీ చేసేసి అందరికైతే దోశలు పోసానండి. ట్రైన్ వచ్చేసి 10 గంటలకి. అందరూ త్వర త్వరగా ఉదయాన్నే లేచి నీళ్ళు కాబెట్టుకొని, పిల్లలు పెద్దోళ్ళు చాలామంది ఉన్నారు కదండి. 5 మంది పిల్లలు, ఇద్దరు పెద్దోళ్ళు, మా పిల్లలు ఇద్దరు, అందరూ స్నానాలు చేసి త్వరగా అయితే బయలుదేరారు 9 గంటలకు. మా డూడైతే వదిలిపెట్టొచ్చాడండి కార్లో రైల్వే స్టేషన్ దగ్గర. ట్రైన్కి అయితే వెళ్తున్నారండి. ఇంతమంది ఉన్నారు కాబట్టి ఆ బస్ జర్నీ కన్నా ట్రైన్ జర్నీనే హుషారుగా వెళ్తారు. మా చిన్న పిన్ని వాళ్ళకైతే ట్రైన్ పక్కనేనండి ఇల్లు. మా పెద్ద బాబాయ్ కూడా ట్రైన్ దిగేసి ఆటో కట్టించుకొని అయితే వెళ్తారు. ఇంకా మా కోడళ్ళకి, మా పెద్ద పిన్నోళ్ళకి ఇద్దరికైతే ఆడపడుచులకి పసుపు పూసేసి బొట్టు కూడా పెట్టేశానండి. ఇలా ఆడపిల్లలు ఊరు వెళ్తున్నప్పుడు పెద్ద పెద్ద గిఫ్ట్స్ అలాంటివి ఏమైపోయినా ఏదో సంతోషం కొరకు ఆడపిల్ల కదా, పసుపు కుంకుమ పెడితే అదొక హ్యాపీనెస్. మా డూడు వాళ్ళు వెళ్తున్నారనేసి వాళ్ళు వెళ్తుంటే మా వాళ్ళు కూడా వెళ్తారండి. అందుకనేసి అయితే వీళ్ళని ఫస్ట్ వాళ్ళ తాత వాళ్ళు జేజియా కొట్టుకైతే తీసుకెళ్తున్నాడు. వీళ్ళు బయలుదేరాకైతే మా హస్బెండ్ వాళ్ళు అయితే బయలుదేరారండి కార్లో. వాళ్ళే చాలామంది ఉన్నారు, వీళ్ళు ఎక్కడ పడతారు, పిల్లలే 5 మంది ఉన్నారు, పెద్దోళ్ళు ఇద్దరు ఉన్నారు. పిల్లలు 5 మంది, పెద్దోళ్ళు ముగ్గురు. మా వాళ్ళు ఎక్కడ పోయినా వాళ్ళ అమ్మటే పోవాలంటారు. దగ్గర అయితే తీసిపోయి తీసుకొచ్చాడు. 12 కిలోమీటర్లు పోయి రావడం ఎందుకనేసి వాళ్ళు వెళ్ళాకైతే వెళ్ళారండి. మా పిన్ని వాళ్ళు కూడా అందరూ అయితే పోయేస్తారని చెప్తున్నారు. మా అవ్వ అయితే వాళ్ళకి ఎదురు రావటానికి అయితే అక్కడే ఉందండి. అందరూ అయితే వెళ్ళిపోయారండి. ఇంకా బ్రష్ చేసేసి తినేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి. అంత తోమటం, ఇంకా సులి కొట్టడం, ఇల్లు తుడవాలి, బట్టలు ఉన్నాయి, బట్టలు చాలా ఉన్నాయి, చూస్తూ ఉండండి. గ్యాస్ స్టవ్ అయితే తుడిచేసి సామాన్ కూడా అయితే అన్నీ కడిగేసుకున్నానండి. మైండ్ రిలాక్స్గా ఉంది. ఇంట్లో పని అయిపోతే నాకు కూడా రిలాక్స్గా ఉంటుంది. బట్టలు కూడా అయితే చాలా పిండేశానండి. అందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాకైతే ఇల్లు అయితే బోసిపోయినట్టు ఉంది. అంతే కదండి, ఇంట్లో అందరూ ఉండి ఒక్కసారిగా వాళ్ళు కనిపించకపోతే ఇల్లు అంతా సైలెంట్గా ఉంటుంది. రోజు పిల్లలు మా కోడళ్ళు అందరూ ఉండేవారు. మా పిల్లల్ని అయితే అసలు ఎంత చక్కగా చూసుకుంటారో. మా కోడళ్ళు ముగ్గురు ఒక్కరు పోయేసరికి ఒకళ్ళు, ఒక్కరు పోయేసరికి ఒకళ్ళు అయితే ఎత్తుకునే ఉంటారు. శ్రీహాను నాన్న నా కొడుకు అనుకుంటా ఈరోజు అయితే ఊర్లో మా మొక్కలు మేము చూసుకుంటాం, అందరం అయితే ఉన్నాం. 2 రోజులు ఉండేసరికి అయితే అలవాటు అయిపోయింది. బట్టలు అయితే సుమారు పిండానండి. మా ఊరైతే వెళ్తున్నానండి. మళ్ళీ కొంచెం బ్యాంక్లో పని ఉంది, చిన్న చిన్న పనులు ఉన్నాయండి. ఇంకా బెంగళూరు వెళ్ళే టైం అయింది. ఇంకా 2 డేస్ are 3 డేస్లో బెంగళూరు వెళ్తాము. అక్క మా ప్రణతి ఏమో రమ్మంటే రాలేదు, తమ్ముడేమో అక్క కోసం ఏడుస్తా ఉన్నాడు. మా అమ్మ ఏమో మా ప్రణతిని తీసుకురమ్మన్నది, తీసుకురా మొన్న ఈ మధ్య దొంగ పిల్ల, నేను మొన్న ఊరు పోయినప్పుడు నాతో రాలే, వీడే ఉన్నది. మా అమ్మ తీసుకురమ్మన్నది, ఆ అమ్మేమో రాలే. మిషన్ దగ్గర బట్టలు ఉన్నాయండి మా పిన్ని దగ్గర. పెద్దారవీడు, పుచ్చకాయలపల్లి, పెద్దారవీడు, ఇప్పుడు 2 ఊర్లు తిప్పుకొని రావాలి. చూస్తూ ఉండండి.
इधर आने के लिए
ఆరవీడు బ్యాంక్ కాడికి అయితే పోయి వచ్చామండి. మా శ్రీహాన్ ఏమో ఈడే మా అమ్మ దగ్గర అయితే పడుకున్నాడు. నేను మల్లుడైతే ఇద్దరు వెళ్ళొచ్చాము. మా అమ్మ వాళ్ళు ఇక్కడ అన్న ఇక్కడ ఊరు వేరే వాళ్ళు పెళ్ళి ఉంటే సార్ మరల పెళ్ళికి అయితే అమ్మాయి ఊరికైతే వెళ్ళారు.
क्या फीस बनाना है क्या? फीस बनाने के लिए नहीं होता बा, डस्टिंग उठाना है तो उठा दो।
వర్షం ఏమో ఫుల్గా పడుతుంది.
फीस बनाना वाला काम होगा तो खाली बोलो।
ఆడ వాళ్ళ టాట్ లారీ కదిలిందో కదలేదు, ఎక్కువ పోయారు, వాన పడి ఉంటుంది.
ये डस्टिंग उठाना तो आके आके क्या करूँगा?
ఏంటిదయ్యా?
అక్క.
ఎవరు వాళ్ళు?
అక్క.
అక్క కాదయ్యా, మామ.
మామ.
శివమామ.
శివ మామ.
శివమామ.
శివ మామ.
శివమామ ఉంటే ఎలా ఉండేవాడు?
మామ.
శివమామ మిస్ అయ్యిండయ్యా. మా అన్న అండి అతను వచ్చేసి మా బ్రదర్. 12 ఇయర్స్ బ్యాక్ అయితే చనిపోయారండి.
అట్లా ఏమన్నా ముందు వెనక చూసుకోలేదు కదా.
మా డోడు ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. వాన అయితే తగ్గిపోయింది, ఇంక ఊరైతే వెళ్ళాలి. ఇక్కడ సాయంత్రం 4 గంటలకైతే మళ్ళీ మా ఊరికైతే వచ్చామండి, మల్యవంతునిపాడు. ఇంకా మా ఊర్లో కూడా అయితే ఆడ పెద్దారు మా పిన్ని వాళ్ళని, పెద్దమ్మ వాళ్ళని, అత్త వాళ్ళని అయితే అందరినీ కలిశాను. మా వాడు మా అమ్మ బొట్టు పిల్లలు ఉంటే అవి కూడా తెచ్చుకున్నాడు, ఒకటి పెట్టుకున్నాడు, ఒకటేమో చేతిలోనే దాచిపెట్టుకున్నాడండి. వర్షం పడింది కదా, మా ఊర్లో అసలు లేదండి మళ్ళింతపల్లిలో. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళైతే బాగా పడింది. రోడ్డు కూడా ఎంతో ఆహ్లాదకరంగా అయితే ఉందండి. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా చల్లటి గాలి అయితే బాగా వచ్చింది.
50% ಮೆಟೀರಿಯಲ್ ರೀಚ್ ಆಗ್ತದೆ ಕೊಡಿ ಅಂತ ಕೇಳಿದ್ದೀನಿ.
మార్కాపురం అయితే వచ్చామండి. వచ్చి మార్కాపురంలో కూరగాయలు, బనానా, మా శ్రీహాన్కి బనానా.
ಓಕೆ, ನಾಳೆ ಬೆಳಗ್ಗೆ ಅಮ್ಮದು ಹೋಗ್ತಾನೆ ಸರ್.
ఏం తెచ్చుకున్నావు?
ಓಕೆ.
రోడ్డు మీద వస్తా ఉంటే తెలిసిన పెదయ్యలు పలకరించారండి. సరే కదండి పలకరిస్తే వాళ్ళ ఊరు కొండేపల్లి, ఊరు దగ్గరలోకి వచ్చాము. ఇంటికైతే పిలిచారండి అన్న తమ్ముళ్ళు ఇద్దరు. ఇద్దరు ఇళ్ళల్లోకి వెళ్ళి కాస్త పోయినా పెట్టుకుని ఉంటారా, పెట్టింది తినేసి వాళ్ళ అతిథి మర్యాదలు స్వీకరించి అయితే ఒక అరగంట ఉండి ఇద్దరు ఇళ్ళల్లో ఊరికైతే బయలుదేరుతున్నామండి. మా హస్బెండ్ బలగం మామూలు బలగం కాదు, మా బలగమే తక్కువ కానీ మా డోడు వాళ్ళ బలగం చాలా పెద్దది, చాలా పెద్దది, చాలా పెద్దది. మా వాడికి లేరు బలగం, మా వాడికి లేరు చిన్న చిన్న కిటుకు అక్కే చిన్న నా కొడుకు చూడు డబ్బులు కలిసిన వాళ్ళందరూ మా వాడికి డబ్బులు ఇచ్చే పని. ఆడ జవనపల్లిలో అన్నను కలిసినాం, ఎంతమందిని ఊరికే దగ్గరలోకి అయితే వచ్చామండి. ఒక 5 మినిట్స్ అయితే విలేజ్కి అయితే వెళ్తాము. వచ్చి రాగానైతే పొయ్యి వంట చేశానండి ఫస్ట్ పిల్లలకి. టైం అవుతుంది కదా, నీళ్ళు పోద్దామనేసి. మా ప్రాంతం మరగా దోస్తు దోస్తు అయ్యే దగ్గర. ఇంకా మీ నా కొడుకేమో అంట్లు కడుగుతా ఉన్నాడు. ఏం చేస్తున్నావు? ఏంది, నువ్వు స్నానం చేయవా? స్నానం లే చేద్దులే, స్నానం చేద్దులే. ఇదో కోతులు వస్తున్నాయి, ఇంకా చేపిస్తారా? స్నానం చేపిస్తా. వ్యవహారం చేస్తున్నారు జయతోటి. రా, నీళ్ళు పోసుకుందిరా. వద్దు, ఏంటికొద్దు? తిరిగిటా ఎందుకు
మేము ఇవాళ నిద్రపోయినప్పుడు ఎప్పుడు నిద్రపోలే.
అంత నిద్రపోయిర్రా
తిన్నాము 3ంటికి, 9:30కు తిన్నాము.
మేడం?
ఒక అరగంట చెల్లి నేను ఆడింది.
ఈడ లేనట్టుంది వాన, ఆడ బోబడ్డది వాన,
మామూలుగా పడేది.
నీళ్ళు పారుతుంటారు రోడ్ల మీద.
ఇంకా పండుకున్నాము, మీరు వచ్చినప్పుడు చేసింది. ఊరికి చేస్తే తిరుగుదామంటున్నది.
ఏడకమ్మ తిరిగేది?
ఇక్కడనే నన్ను చెల్లి తీసుకొని వచ్చి పండుకుందాం రా అన్న.
ఇక్కడైతే పిల్లలిద్దరికైతే స్నానాలు చేయించానండి. ఇక్కడ చీకటి కూడా పడింది మీరు గమనించినట్లయితే. నేను రోజు ఇంట్లో ఉంటేనే బర్రెలకైతే తక్కువ 4:30 5 ఆ సంది అయితే వేసేదాన్ని. ఈరోజు ఊరికి వచ్చేసరికి 6 అయింది కదా. ఆరేసరికి పిల్లలకి నీళ్ళు కాబట్టి వాళ్ళకి నీళ్ళు పోసేసి ఈ గ్యాప్లో బియ్యం కడిగి పెట్టుకొని ఎంతైనాకైతే లాస్ట్లో ఇక్కడ తొక్కు అయితే వేసాను. 7 గంటలకల్లా రోజు వంట వండి పాలు కాబట్టి టీ కూడా పెట్టేదాన్ని. ఈరోజు తొక్కే 7 గంటలకు వేసాను. వంట పాలు కాబట్టడం మనం వంట పైన అయితే 7:30 అయింది. మా వాళ్ళిద్దరేమో వాళ్ళ చేత ఆట ఆడుతున్నారండి. అసలు మా వాళ్ళు ఇంట్లో ఉన్నారనే కానీ మా దగ్గర ఉన్నట్టే ఉండరు. ఎప్పుడు వాళ్ళ చేయ దగ్గరే ఉదయం కొట్లు, మధ్యాహ్నం కొట్లు, సాయంత్రం కొట్లు తిరుగుతూనే ఉంటారు అబ్బా. మా ప్రణతి అయితే అన్నం తొందరగా ఉన్నప్పుడు తిందుగానండి, లేనప్పుడు అసలు భలే ఆకలి అవుతుంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. అన్నం అయితే పెట్టాను, అన్నం ఆకలి అవుతుంది అనేది. ఇక్కడ పప్పులు అయితే ఇద్దరు కలిసి పోసారండి అక్క తమ్ముళ్ళు. అసలు ఎంత చక్కగా ఏరి దాంట్లో అయితే పోసారు ఇద్దరు కలిసి. మా వాళ్ళిద్దరికైతే అన్నం పెట్టేసి ముద్దపప్పు వేసానండి. ముద్దపప్పు ప్లస్ కొంచెం ఉల్లిగడ్డ కారం అయితే వేసాను, అందులో కొంచెం నెయ్యి వేసానండి. ఇంకా కమ్మగా తిన్నారు. అదిగో మా వాడైతే సూపర్ అంటున్నాడు, మా ప్రణతమ్మ కూడా సూపర్ అంటుంది. మా ప్రణతికి రోజు పప్పు పెట్టినా బాగా తింటుందండి.
కింది పెట్టుకోండి రా.
పప్పు బలమమ్మ అని అడుగుతూ ఉంటుంది నన్ను.
నాకు పెడతావా? నాకు పెట్టు.
జయక్క పెట్టి అది. అబ్బా అబ్బా,
తిన్నావా? అమ్మ అమ్మ, ఏందమ్మా ఇది?
ఏడ ఒదుక్కుంటున్నావే? అందుకేనా?
అక్కడ పడుకుంటుంది. ఇంక పడుకోయి. ఆమంతమ్మన్నా ఆమంతమ్మ.
అక్క ఏమంచంరా? నువ్వు కాడ పడుకుంటావా? ఏయ్, నువ్వు అయ్య దగ్గర పడుకుంటావా?
ఎవరు నా పడుకుంటున్నది?
అలా సారు, ఆ కళ్ళజోడిది,
ఈ కాళ్ళ దాది, కాళ్ళ దాదేవా?
కళ్ళజోడు సారు.
పెడతా పెడతా, నీ బుద్ధి పెట్టాడు, పెట్టుకున్నా. మనం మళ్ళీ ఆమంతం మీద పంప.
ఇక్కడైతే నైట్ కూడా అందరు స్నానాలు చేశారండి. అందరికైతే భోజనాలు కూడా పెట్టేశాను.
ఈరోజుకి
వాళ్ళు తిన్నాక కూడా అయితే నేను తింటానండి.
ఎండకి ఎన్ను.
ఫస్ట్ మా తాతలకి, అవ్వకి, మా డూడికి అయితే పెడతాను. వాళ్ళందరూ తిన్నాకైతే నేను కూడా తినేస్తాను. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.
ఈరోజు క్యారాలు ఉన్నాయిగా, రోజు కారాలు వేసే.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye, good night.
Take care, bye bye, good night.